హాయ్ అండి అందరికీ. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. కొత్తగా మన వీడియో ఎవరన్నా చూస్తున్నట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఎందుకంటే మనం అనేది ఇంకా ముందు ముందు మంచి అప్డేట్స్తో మనం అనేది వీడియోస్ అయితే చేసి పెట్టడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా మన దగ్గర పిల్లలు అయితే ఎంత క్వాలిటీగా ఉన్నాయో.
One minute.
మీకు వీటిల్లో ఎలా తీసుకోవాలి పిల్లలు, చాలామంది కొత్తగా తీసుకునే వాళ్ళు అవగాహన లేక మిక్సింగ్ పిల్లలు తీసుకుంటున్నామండి అని చెప్పని అంటున్నారండి. అంటే అన్నీ ఒకే సైజు లేకుండా ఆ సైజులన్నీ మిక్స్డ్ సైజుల్లో ఉన్న వాటిని తీసుకుంటున్నారండి. అలా కాదండి. అది చూస్తున్నారు కదా, ఇవి అనేసరికి మిక్స్డ్ సైజేనండి. మనం ఇప్పుడు చూపించే పిల్లలు అయితే మిక్స్డ్ సైజే ఇలా తీసుకుంటున్నామండి అంటున్నారు. ఇలా బిగ్ సైజు స్మాల్ సైజు అన్నీ ఉండడం వల్ల చాలా అనేది ఇబ్బంది పడుతున్నారండి. ఎందుకనంటే పెద్దవి చిన్నాటిని కొరకడం కానీ, అలా పుళ్ళు పడటం కానీ ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయండి. అలాంటిది కూడా ఏమీ లేకుండా మీకు మంచిగా ఎలాంటి పిల్లలు తీసుకోవాలి అనేది కూడా మనం చెప్పడం జరుగుతుందండి. మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇప్పుడు మన దగ్గర క్వాలిటీ గల పిల్లలు, మంచి పిల్లలు, ఫుల్ ఫీడ్ కన్వర్టెడ్ అండి. అలాగే మీరు తీసుకునే పిల్లలు ఇలా చెక్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇది అనేది మనం సైజు వేరియేషన్ చేసి మంచిగా అనేది కస్టమర్స్కి అయితే మనం ఇలా పంపిస్తామండి. ఇందాక చూపించిన విధంగా మిక్స్డ్ పిల్లలు అయితే పంపించాం. చూస్తున్నారు కదా, ఎవరికైనా సరే క్వాలిటీగా మంచిగా ఇలా అయితే మనం పిల్లలు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే, చేయాలనుకున్న వాళ్ళు పైన నా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. అందరికీ కూడా thank.